Yeah hi, welcome to G sixteen Media. ఈరోజు మనతో పాటు రాజ్ తరుణ్ ఉన్నారు. భలే ఉన్నాడే అనే మూవీతో మళ్ళీ మన ముందుకు వస్తున్నారు. సో ఆ కంటెంట్ ఏంటి, ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. హాయ్ తరుణ్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. హాయ్. Super good.
ఇప్పుడు కూల్గా కనిపిస్తున్నారు. Yeah,
And also very excited కూడా.
అండ్ భలే ఉన్నాడు అనేది ఏంటి కాన్సెప్ట్?
ఇది అంటే ఆహ్, ఇప్పటిదాకా నేను చేసిన సినిమాల కంటే కూడా చాలా కొత్తగా ఉంటుందండి. అండ్ మీరు ట్రైలర్ చూసే ఉంటారు. ఆ ట్రైలర్ చూసినప్పుడు మీరు ఏంటంటే ఎక్కడైనా గీత దాటుతామేమో అనిపిస్తుంది. కానీ ఎక్కడ పొర్రపాటు కూడా గీత దాటం. ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా చూడగలిగేలా మాత్రమే ఉంటుంది సినిమా.
అండ్ ఇందులో శారీ డ్రాపర్ స్పెషల్లీ ఎలా అంటే నేర్చుకున్నారా ఈ సినిమా కోసం, లేదంటే ముందే వచ్చా?
లేదు లేదు, సినిమా కోసం నేర్చుకున్నాను. ముందు వచ్చు అంటే నాకు కట్టడం రాదండి. అంటే ఆహ్, పంచె కట్టుకోవడం వరకు ఓకే. కానీ శారీ కట్టడం ఇంతకు ముందు రాదు. ఈ సినిమా కోసం నేర్చుకున్నాను నేను.
ఇప్పుడు కంప్లీట్గా వచ్చేసిందా శారీ డ్రాపర్?
ఆహ్, పర్లేదు. అంటే బ- మరి ప్రొఫెషనల్స్ లాగా అంతలాగా కాదు కానీ పర్లేదు.
ఇంకా రేపు వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత మీ వైఫ్ ఇంకా వేరే వాళ్ళని డ్రాపింగ్కి తీసుకోవసరం లేదంటారు?
జీవితంలో పెళ్లి చేసుకున్నాను.
అయ్యో, ఎందుకంటే అంత పెద్ద డెసిషన్ తీసుకున్నారు?
ఏ, ఎప్పుడూ చెప్పు, ఇప్పుడేంటి ఎప్పటి నుంచో చెప్తా కదా, ఎప్పుడే చెప్తాను. నెవర్ వండగట్ మ్యారేడ్.
అంటే ఆ ఒక్క వన్ ఇష్యూ వల్ల అంత పెద్ద డెసిషన్ అవసరం లేదు కదా.
కాదు అదే అండి, ఇప్పుడు కాదు, నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా ఎప్పుడు అదే చెప్తాను నేను. బట్ కాదు, అంటే సారీ కట్టడం అనేది it's not అండి, it's not that easy. And especially ఈ సినిమా కోసం నేర్చుకున్నప్పుడు నాకు అర్థమైంది ఇట్స్ అంత ఈజీ కాదు అది. అంటే ఆ చెయ్యి తిరగడం కానీ, కుచ్చులు కడుతున్నప్పుడు చెయ్యి తిరగడం కానీ అది అంత ఈజీ కాదు. It's also very difficult job. But నాకు పర్లేదు, కొంతవరకు అయితే బాగానే వచ్చింది.
అండ్ రాజ్ తరుణ్ మూవీస్ అంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్స్గా అందరికీ పేరు ఉండిపోద్ది. అంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళి కూర్చో చూడొచ్చు అనేది. సో ఈ ఫ్యామిలీ కూడా అయితే సారీ ఈ సినిమా కూడా అలాగే ఉండబోతుంది.
ఈ సినిమా ఖచ్చితంగా ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా కూర్చొని చూడొచ్చు. మళ్ళీ చెప్తా, ఎక్కడా కూడా పొరపాటు కూడా గీత దాటి కానీ, అంటే ఆ, మా జోక్ డైలాగ్స్లో కానీ, డైలాగ్స్లో కూడా సీన్లు మాత్రమే, డైలాగ్స్లో కూడా ఎక్కడా కూడా పొరపాటుని కూడా గీత దాటి మాత్రం ఉండదు. ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా కూర్చొని చూడొచ్చు. సో వినాయక చవితి రోజు సెప్టెంబర్ ఏడున పొద్దున్న అందరూ పూజ చేసి తర్వాత థియేటర్కి వెళ్ళి మా సినిమా చూడండి. పైరసీని మాత్రం దయచేసి ఎంకరేజ్ చేయండి.
అండ్ వినాయక చవితిగా స్పెషల్కి వస్తుంది ఈ మూవీ. వినాయక చవితి అంటే అందరికీ స్పెషల్ పండుగ. ఆ పండుగతోనే అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి. సో మీరు ఎలా జరుపుకుంటారు అండ్ ఫేవరెట్ పార్ట్ ఏంటి పూజ దగ్గర నుంచి నిమజ్జనం వరకు?
నాకు యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచి అంటే నేను ఆ, అంటే ప- సంవత్సరం మొత్తం సంవత్సరం పొడవులో ఏ పూజలు కదండి, ఒక్క వినాయక చవితి రోజు మాత్రం చిన్నప్పటి నుంచి కూడా ఒక్క సంవత్సరం కూడా తప్పకుండా చేస్తాను నేను. And my favourite part in the sense ఒకటి ఏంటంటే, ఫస్ట్ పూజ చేసేటప్పుడు వినాయకుడిని అలంకరించడం. అలంకరించిన తర్వాత మాకేంటంటే మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చొని పూజ చేస్తాం. పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం నేను, మా డాడీ, మా మమ్మీ, మా అన్నయ్య. ఆ, చిన్నప్పుడు బజాజ్ చేతక్ ఉండేది. ఆ తర్వాత మా డాడీ మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు కొనుక్కున్నాడు. సో ఏంటంటే వెళ్ళి తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ వినాయకుడిని చూడాలి. సో రాత్రి అదనమాట పని. సాయంత్రం నుంచి రాత్రి వరకు వెళ్ళడం, ఆ వినాయకుడు ఆ విగ్రహాలు పెడుతుంటారు కదా, సో వెళ్ళి ఆ విగ్రహం ఒక విగ్రహం చూసి అక్కడికి వెళ్ళి ప్రసాదం తిని దండం పెట్టుకొని మళ్ళీ ఇంకో విగ్రహం దగ్గర. సో తొమ్మిది కానీ పదకొండు కానీ సో చూడాలన్నమాట. సో ఆ- నాకు అది చాలా ఇష్టం, ఇప్పటికీ చేస్తాను నేను యాక్చువల్లీ.
అండ్ అలాగే దానికి ముందు ఒక ఇంకొక పెద్ద పండుగ కూడా ఉంది, September second power star Pawan Kalyan birthday.
Yeah,
So అది ఇంకా పెద్ద పండుగనే చెప్పాలి అందరికీ ఇప్పుడు. So me wishes in advance.
No, I, I really wish uh, Power Star Pawan Kalyan garu, I wish you a very, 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 very happy birthday. And also, I just want to congratulate you. నాకు ఇంతకుముందు ప్లాట్ఫామ్ దొరకలేదు. I really want congratulate for ఇక్కడ ఇప్పుడు C M of Andhra Pradesh. And again, I wish you have a great year ahead and I wish very very happy birthday.
Thank you sir.
Thank you అండి. స్టార్ట్.